ఆర్యవైశ్యులకు ఏం చేశారో చెప్పి తరువాత చంద్రబాబు నాయుడిని విమర్శించాలని టీడీపీ నేతలు అన్నారు. రావులపాలెం టీడీపీ క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు, రాష్ట్ర టీడీపీ వాణిజ్య సెల్ అధ్యక్షులు దుండి రాకేష్, ఆకుల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాకేష్ మాట్లాడుతూ వైసీపీ కుల రాజకీయాలలో ఆర్యవైశ్యులను బలి చేయొద్దని హెచ్చరించారు. ఆర్యవైశ్యులంటే సౌమ్యులు అని, వ్యాపారం చేయడం తప్ప రాజకీయాలు చేయడం తెలియదన్నారు. చంద్రబాబు నాయుడు ఉదాహరణకు చెప్పిన మాటను కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా వైసీపీ నేతలు తయారయ్యారని అన్నారు. రావులపాలెం పోలీస్ స్టేషన్ లో ఉన్న ఇరవై గజాల కేసు ఇరవై గంజాయి కేసులు దేనిని చూపిస్తుందన్నారు. రావులపాలెంలో దొరికిన గంజాయి ఎక్కడదని ప్రశ్నించారు. నలభై ఏళ్ల చరిత్ర కలిగిన రావులపాలెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ను భ్రష్టు పట్టించారన్నారు. చంద్రబాబు నాయుడు హయాంలో పేద ఆర్యవైశ్యులకు జరిగిన మేలు నేటి వైసీపీ ప్రభుత్వంలో జరగలేదన్నారు. చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలను వక్రీకరించి వైసీపీ నాయకులు రాజకీయ పబ్బం గడుపుకోవద్దని టీడీపీ నేతలు హెచ్చరించారు.
నలభై సంవత్సరాలు ఛాంబర్ ఆఫ్ కామర్స్, నలభై సంవత్సరాలు చరిత్ర కలిగిన ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో ఐదు లక్షల రూపాయలు కేవలం బిల్డింగ్ మరమ్మతులకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మా బండారు సత్యానంద గారు డబ్బులు ఇచ్చారు. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగ్ ఎలా ఉందో తెలుసా? చూడండి, మీటర్ లేదు. ఇగో చూడండి, ఏం లేదు అసలు, నో కరెంట్, ఎక్కడా లేవు. చూడండి, మొత్తం పీకేశారు, మీటరే లేదు అసలు. ఈ రోజు రండి, ఇగో ఇక్కడ చూడండి, కామర్స్ రావులపాలెంలో కరెంటు బిల్లులు కట్టక మీటరే పీకేసింది. చూడండి ఎట్లా కాలిపోయి ఎలా మీటర్లు పీకేశారో చూడండి. చూడండి ఒకసారి ఈ రోజు పరిస్థితి. దీన్ని పెట్టుకొని ఈ రోజు ఈ చేయటం చేత ఎనభై తొమ్మిది వేల రూపాయలు కరెంటు బిల్లు పెండింగ్ ఉన్న ఛాంబర్ ఏదైనా ఉందంటే ఈ రోజు రావులపాలెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగే. మరి ఇది ఎక్కడ ఉంది? ఆర్యవైశ్యుల చేతిలో ఉందా? ఎవరి చేతిలో ఉంది? నాగిరెడ్డి గారు సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఉద్ధరించారు, ఛాంబర్ తరఫున మీరు నిలబడతా ఉన్నారు కదా. నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఛాంబర్ ఆఫ్ కామర్స్ పరిస్థితి ఈ రోజు ఇది. దీనికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? ఎనభై తొమ్మిది వేల రూపాయలు కరెంటు బిల్ కట్టకపోతే ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీటర్లు పీక్కొని వెళ్ళారు. అంటే ఒక ఛాంబర్ ఆఫ్ కామర్స్ రావులపాలెంలో ఉన్న వ్యాపారస్థ సంస్థ బిల్డింగ్కే ఈ రోజు ఈ దుస్థితి ఉందంటే ఇంకేముందో చెప్పాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి ప్రజలందరూ కూడా బాగా చూస్తున్నారు. సరైన సమయంలో సరైన నిర్ణయం చెప్తారు, సరైన ఆయుధం వాడి బటన్ నొక్కే సమాధానం చెప్తారని తెలియజేస్తాం. నమస్కారం. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ప్రస్తుత తక్షణ కాబోయే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఇతను అధికారంలో ఉన్నంతసేపు డివైడ్ అండ్ రూల్ ఇదొక్కటే అతను నేర్చుకున్న పాఠం. అందరినీ కూడా విభజించు, పాలించు. అసలు రాష్ట్రంలో వ్యాపారస్తులకు ఏం న్యాయం చేయాలి, ఆర్యవైశ్యుల బాధలేంటి, ఆర్యవైశ్యుల కష్టాలేంటి, ఈరోజు వ్యాపారస్తులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీళ్ళని అభ్యున్నతికి అభ్యున్న పైకి తీసుకురావాలంటే ఏ నిర్ణయాలు తీసుకోవాలనే ఇంగిత జ్ఞానం లేని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి మటుకే. మన మందు అమ్మామా, మన సిమెంట్ అమ్మామా, లేకపోతే మన సినిమా టికెట్లు అమ్మామా, మనం చికెన్ కొట్టులో మటన్ షాపులో అమ్ముకున్నామా, మనం బాగుపడ్డామా లేదా, మనం జిఎస్టీ ఎగ్గొట్టి ఉసుక అమ్మామా, మనం జిఎస్టీ ఎగ్గొట్టి ఇక్కడ మందు షాపులో మందు అమ్మామా, ఏ విధంగా మన సొంత జేబులు నింపాయి తప్ప ఏ రోజైనా సరే ఒక్క వ్యాపారస్తుడి యొక్క బాధలేంటో పట్టించుకోని ప్రభుత్వం ఏదైనా ఉందంటే యావత్ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి మటుకే. ఎన్నోసార్లు ఇతను చెప్పేది ఎలా ఉంటుందంటే, గతంలో చెప్పాడు కులం చూడడం మతం చూడడం అంటాడు. ఇతను మైకెక్కి నాది నా ఇది నా ఇది అంటాడు. ప్రతి చోట కూడా చెప్పేది ఒకటి చేసేది ఒకటి. రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో వ్యాపారస్తుల మీద అదేవిధంగా ఆర్యవైశ్యుల మీద అనేక రకాల దాడులు సృష్టించి అనేక రకాలుగా భయభ్రాంతులను గురి చేసి ఈరోజు రాష్ట్రంలో వ్యాపారస్తులు లేకుండా దుకాణాలు మూసేసి వారి పిల్లల దగ్గరికి వెళ్ళి సెటిల్ అయ్యే పరిస్థితికి తీసుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి నిన్నగాక మొన్న రావులపాలెంలో మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ప్రజాగళంలో భాగంగా ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా ఇక్కడికి వస్తే అందులో ఆయన ఒక మాట వరుసకి చూచాయిగా చెప్పారు, వ్యాపారస్తులు ని పొగుడుతూ వ్యాపారస్తుల్ని యొక్క ఇబ్బందులు తెలియజేస్తూ ఈరోజు కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో మూడు క్వింటాల గంజాయి స్టేషన్లో మగ్గిన మాట వాస్తవమా కాదా? ఇరవై ఐదు పైన కేసులు కొత్తపేట నియోజకవర్గంలో నమోదైతే కేవలం ఇరవై కేసులు రావులపాలెనికి సంబంధించిన కేసులే గంజాయి కేసులు నమోదైనాయి. అంటే ఇక్కడ ఏం అడ్డాగా క్రియేట్ చేసుకొని దేన్ని చేస్తున్నారు? ఈ మూల ఆ మూల అన్ని చోట్ల దొరికేలాగా తయారు చేశారని చెప్పి ఒకళ్ళిద్దరు వ్యాపారస్తులు ఆ గంజాయి వ్యాపారంగా మెయిన్ వ్యాపారాన్ని అడ్డు పెట్టుకొని చేస్తున్నారని సంబోధిస్తే దాన్ని తీసుకొచ్చి వ్యాపారస్తులకి, కిరాణా కొట్టు అసోసియేషన్కి, లేకపోతే ఆర్యవైశ్య సంఘానికి ముడిపెట్టి ఏదో పబ్బం గడుపుకొని ఆ చలిమంట వేసుకొని మంట కాచుకుందాం అనే పరిస్థితుల్లో ఈరోజు వీళ్ళు దిగజారిపోయారంటే వీళ్ళ దిగజారు దిగజారుడు రాజకీయం ఏ విధంగా ఉందో మనందరం కూడా గమనించాలి. అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రెవెన్యూ ఇంటెలిజెన్స్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని ఒక శాఖని ప్రారంభించి ఈ శాఖ యొక్క కార్యకలాపాలు ఏంటంటే నాలుగు సంవత్సరాల్లో వ్యాపారస్తుల మీద దాడులు చేయటం, అనఫీషియల్గా అఫీషియల్గా డబ్బు పట్టుకోవటం, వ్యాపారస్తుల్ని బెదిరించటం, ఎక్కువ లాభాలు డబ్బులు ఎక్కడైతే ఉన్నాయో వాటిని వీళ్ళు కబ్జా చేసేయటం, దీన్ని పనిగా పెట్టుకొని ఒక డిపార్ట్మెంట్నే పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి నడిపాడు. అసలు జిఎస్టీ కేంద్రం చూస్తుంది, జిఎస్టీకి ఏమైనా తప్పులుంటే కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ఇతనెవరు ఇక్కడ ఒక శాఖను పెట్టడానికి? ఎక్కడైనా భారతదేశంలో అసలు ఈ శాఖ ఉందా? రెవెన్యూ ఇంటెలిజెన్స్ అనేది ఎక్కడ ఏమైనా ఉందా? స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అనేది అది పెట్టి ఈ రోజు కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా అనేక చోట్ల వ్యాపారస్తులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నిన్నగాక మొన్న కర్నూలులో శేషయ్య శెట్టి అనే అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి కొల్లబొడిచారు తెలుగుదేశం పార్టీలో మద్దతుగా ఉన్నందుకు. చోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం ప్రచారం చేస్తున్నాడని టైల్స్ వ్యాపారస్తుడి మీద దాడి చేపించాడు నిన్న. నంద్యాలలో bank withdrawal bank withdrawal cash చేసినా కూడా వైట్లో ఉన్న క్యాష్ను కూడా తీసుకెళ్లి సీజ్ చేసి ఇబ్బంది పెట్టిన ఘటనలు మనం చూసాం. ఈరోజు వ్యాపారస్తులకి ఏ విధంగా అండగా ఉన్నావో చెప్పడం చేతగా నువ్వు ఈ విధంగా కులాల మధ్య వర్గాల మధ్య కుంపటి పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తే చూస్తూ ఊరుకోం. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. ఎవరైనా సరే మీరు తెలుసుకోవాలా, ఇక్కడ ఉన్న ఒక ఎమ్మెల్యే, కాబోయే మాజీ ఎమ్మెల్యే, ఆయన సౌమ్యుడా, మా నాయకుడు సౌమ్యుడా? అతని పేరు చెప్తే అందరూ భయపడతారు వ్యాపారస్తులు. కానీ మా బండారు సత్యనారాయణ గారి పేరు చెప్తే చిన్న పిల్లగాడైనా సరే సౌమ్యుడు అని చెప్పి చెప్తారు. దేనికి అది నువ్వు తెలుసుకో. ఈరోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఒక రెడ్డి వ్యవహరిస్తూ ఈరోజు కరెంటు బిల్లులు కట్టలేని స్థితిలో ఈరోజు ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ని తీసుకొచ్చారు. కానీ అదే మా బండారు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సత్యానందం గారు ఐదు లక్షల రూపాయలు సత్యానందం గారు ఛాంబర్ ఆఫ్ కామర్స్కి తన నిధుల నుంచి ఇచ్చి ఛాంబర్ మరమ్మతులు చేసుకోవడానికి ఉపయోగపడ్డ వ్యక్తి మా నాయకులు. అటువంటిది ఇలాంటి వ్యవహారాలు మీరు చేసి ఇవాళ ఏదో పబ్బం గడుపుకొని కులాల మధ్య కుంపటిగా రాజేసి మేమేదో టైంపాస్ చేద్దామని చూస్తే మేము చూస్తూ ఊరుకో. ఇమీడియట్గా మీ బుద్ధి మానుకోండి. మీరు చేసిన తప్పుకు వ్యాపారస్తులు క్షమాపణ చెప్పండి. ఈ రోజు ఇక్కడికి వచ్చే ముందు వ్యాపారస్తులందరినీ కలిసి వచ్చాం. వారి మనసులో ఏమీ లేదు, అసలు వాళ్ళు అలాంటి ఆలోచనే లేదు. చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మేం బాగుంటాం, మా వ్యాపారాలు బాగుంటాయని వ్యాపారస్తులు చెప్తా ఉన్నారు. కానీ మీరు ఈరోజు కావాలని బెదిరించి రాజేసి ఒక గంట షాపులు మూయించి మేమేదో సాధించామని సోషల్ మీడియాలో ప్రగల్భాలు పలుకుతూ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. తెలుగు వాణిజ్య విభాగం తరపున ఈ సంఘటనని వైసీపీ నాయకులు కానీ చేసిన ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఎవరైతే రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు ఎమ్మెల్యే కారులో తిరిగే ఈ Narreddy chamber of commerce president ఎవరైతే ఉన్నారో నాగిరెడ్డి, కర్రి కర్రి నాగిరెడ్డి గారు, మీరు బుద్ధి మార్చుకోవాలి. మీరు ఆ ఓట్లు అడగదలుచుకుంటే బ్రహ్మాండంగా మీ నాయకుడిని ఎంటబెట్టుకొని, ఏమండి కొనిజేటి రోసయ్య గారికి మా ముఖ్యమంత్రి దండేశాడా లేదా, వేశాడు అని ఓట్లు అడగండి ఆర్యవైశ్యుల్ని. వ్యాపారస్తులకి మేము ఇంత మంచి చేశాం అని చెప్పి అడగండి. ఈరోజు చెత్తకు ట్యాక్స్, బోర్డుకు ట్యాక్స్, ఆరు సార్లు కరెంటు బిల్లు పెంచారు. ప్రాపర్టీ ట్యాక్స్ పెంచితే అద్దె షాపుల మీద భారం పడతా.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నానండి. కుప్పం ప్రసాద్ ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. వారు కూడా మాకు సమాజ వర్గానికి సంబంధించిన వ్యక్తే. అన్నయ్య, నీకు జగన్మోహన్ రెడ్డి గారు ఓ చైర్మన్ పదవి ఇచ్చినందుకు గత నాలుగు సంవత్సరాలుగా నీకు ఒకరికి ఇచ్చారు. ఈ రాష్ట్రంలో వైసీపీకి చాలామంది కష్టపడ్డ వ్యక్తులు ఎవరికి మానేసి నీకు ఒక్కడికి ఎందుకు ఇచ్చారంటే, ఆర్యవైశ్యుల మీద ఎక్కడైతే దాడులు జరుగుతాయో, ఎక్కడైతే నిందల పాలవుతున్నారో వారిని కాపాడటానికి మాత్రం నీకు ఈ పదవి ఇచ్చారు తప్ప ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి నిత్యం ఎంతోమంది పేద ప్రజలు ఉన్నారు. వారి చదువు కోసం కానీ, వారి వ్యాపారాల కోసం కానీ ఏ నువ్వు ఏ రోజు కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ఒక్క రూపాయి నిధి కూడా మాకు ఎవరికి వైశ్యస్కి ఎవరికి నువ్వు ఏర్పాటు చేయలేకపోయావు. కానీ నిన్నటి రోజున రావులపాలెంలో నువ్వు వచ్చి మాకెవరికి సంబంధం లేకుండా నువ్వు వచ్చి ఈరోజు ఆర్యవైశ్యుల మీద చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారని చెప్తున్నావు. నువ్వు ఒకసారి లేక నీకు వినపడకపోతే కనుక ఒక వినికిడి మిషన్ కూడా మీ యొక్క రావులపాలెం ప్రజల ద్వారా, ఆర్యవైశ్యుల ప్రజల ద్వారా నీకు వినిపిస్తాను, తెలుసుకో. ఆయన ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆర్యవైశ్యుల గురించి కానీ, మన ఆర్యవైశ్య సంఘాల గురించి కానీ, ఒక వయసు సోదరుల గురించి కానీ అతను మాట్లాడాల. నువ్వు ఏమన్నావంటే చంద్రబాబు నాయుడు గారు ఆర్యవైశ్యులందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. ఈ రోజు మేమందరం కోరుతున్నాం, ఈ రావులపాలెం నుంచి ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరం కోరుతున్నాం, నువ్వు ఆర్యవైశ్యులందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సింది రోజు ఈ రోజు. ఎందువల్ల అంటే ఆర్యవైశ్యులకి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు. ఆర్యవైశ్యులు అంటే నిత్యం వ్యాపారాలు, పూజలు, పునస్కారాలతో ఉండి పది మందికి ఉపయోగపడాలి. ఏదైనా సత్రంలో కానీ భోజనాలు పెడతంలో కానీ ఎవరన్నా చదువుకోకపోతే కనుక ఉన్నతమైన వాళ్ళకి విద్య అప్పచెప్తాను మనకి, ఎవరన్నా వైద్యం కోసం ఇబ్బంది పడుతూ ఉంటే వైద్యానికి డబ్బులు అందుబాటు చేయడానికి కానీ ఇలాంటి వాటికి మన ఆర్యవైశ్య సంఘం సంస్థలు ఉంటాయి తప్ప రాజకీయానికి మటుకి మన సంస్థలు ఉండవు. కానీ ఈ రోజు నుండి నువ్వు ఆర్యవైశ్యుల్ని అనవసరంగా తీసుకొచ్చి నువ్వు ఈ దీంట్లో పెడుతున్నావు. అంటే రేపు పొద్దున్న ఇక్కడ వైసీపీ వాళ్ళు, టీడీపీ, జనసేన పార్టీ, బీజేపీ వాళ్ళు, వైశ్యాసులు దెబ్బలాడుకోవాలని నువ్వు పెట్టావా? మన కులంలో గొడవలు పెడతాను సృష్టించాలని నువ్వు వచ్చావా? ఒకసారి నువ్వు తెలుసుకో కుప్పం ప్రసాద్ గారు. మీరు మంచి చేయండి కులానికి తప్ప ఇలాంటి తప్పుడు ఆలోచనలతో, తప్పుడు సమాచారంతో మీరు తీసుకొచ్చి ఆర్యవైశ్యుల చీలిక మధ్య తేవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క సత్యానందరావు గారు నాకు రెండు వేల తొమ్మిది నుంచి పరిచయం. ప్రజారాజ్యంలో ఈ నాని గారితో ఇంత నేను ప్రజా ప్రయాణం చేశాను. ఎప్పుడైనా సరే ఈయన కాపులు, మేమందరం ఆర్యవైశ్యులు, కానీ ఈయన మా సామాజిక వర్గంలో ఉంటారు తప్ప మెత్తగా మెత్తగా ఉండి పది మందికి సహాయం చేసే వ్యక్తే తప్ప ఆ ధోరణిలో ఎప్పుడూ ఉండరు. అది నువ్వు తెలుసుకో. ఈ యొక్క రావులపాలెం వచ్చినప్పుడే మీ యొక్క ఎమ్మెల్యే ఎలా ఉన్నారో, మా ఉమ్మడి ఎమ్మెల్యే గారు ఎలా ఉన్నారో కూడా నువ్వు తెలుసుకుని మాట్లాడితే మేమందరం ఎంతో ఆనందపడతాం. కానీ నువ్వు ఆర్యవైశ్యులకు ఏం చేశారు? వైసీపీ ప్రభుత్వం ఆర్యవైశ్యులకు ఏం చేస్తుంది? నీ ఒంగోలులో ఉన్నటువంటి, నీ నియోజకవర్గంలో ఉన్నటువంటి, నీ ఊర్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఒక ముస్లిం సోదరుడు కొడుతున్నప్పుడు నువ్వు ఆ రోజు ఎక్కడున్నావు తెలుసుకో. అలాగే నీ పక్కన ఉన్నటువంటి ఎర్రగుంటపాలెంలో ఒక వయసు సోదరుడు హత్య హత్య జరిగినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఇలాంటివన్నీ కూడా మేము అడుగుతా అనుకుంటాం. కానీ నువ్వు సాటి సోదరుడు కాబట్టి నిన్ను మేమేం అనలేకపోతున్నాం. కానీ నువ్వు ఒక్కటి మటుకు గ్రహించానా, నువ్వు వైసీపీ ప్రచారం చేసుకో, వైసీపీ ప్రభుత్వం ఎలా చేసింది, మేము ఇలా చేస్తాం చెప్పు. మేము చెప్తాం చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు, ఆర్యవైశ్యులకు ఎంత సహాయ సహకారాలు అందించారు, లా అండ్ ఆర్డర్ ఆర్యవైశ్యుల కోసం ఎంత బాగా పనిచేసింది, ఆర్యవైశ్యులు ఎక్కడ ఏమైనా ఇబ్బంది పడ్డారా, నీకు ఓపెన్ ఛాలెంజ్ డుండి రాకేష్ గారు నీకు ఎన్నోసార్లు చెప్పారు. నువ్వు రావు, రాని దానికి నువ్వు ఒక్కడవే వైసీపీలో ఉన్నటువంటి పెద్ద పతిథిలాగా వచ్చి నువ్వు ఆర్యవైశ్యుల కోసం చెప్తున్నావు. నువ్వు అదొకటి మానుకో అన్నా. నువ్వు భవిష్యత్తులో ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి. ఈ స్థాయి ఈ తప్పుడు దోవలో ఆర్యవైశ్యుల చీలిక తీసుకొచ్చే విధంగా నువ్వు చేయొద్దు. ఇక రావులపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి, కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరికీ కూడా నా యొక్క వినపం, రేపు రానున్న కాలంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మన సత్యానందరావు గారికి ఆర్యవైశ్యులు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుకే వేసి వారిని అఖండ మెజారిటీతో కీలక పాత్ర ఆర్యవైశ్యులు వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాని అన్న.